Hi hello friends, once again welcome back to our channel. So mass మీకోసం ఈరోజు ఒక 10 రూపాయలు పట్టుకొచ్చమాట. సో చాలా చాలా సింపుల్ అనమాట. జస్ట్ పెద్ద హార్డ్ వర్క్ ఏమో సో నో రిఫర్ అంటే రిఫర్ చేసిన పని లేదు, కేవైసీ చేసిన పని లేదు, మనకి గంట గంటలు కూర్చొని చేసే పని కాదన్నమాట. జస్ట్ ఒక్క 5 మినిట్స్ కూర్చుంటే మీకు అకౌంట్లో మీకు 80 వస్తాయి అన్నమాట. ఓకేనా? మీకు ఒక హాఫ్ అన్ అవర్ కూర్చుని అనుకోండి, ఒక 3 అకౌంట్స్ క్రియేట్ చేసుకోవచ్చు. మీకు టోటల్గా అయితే 80 80 80 అంటే మీకు టోటల్గా అయితే సో మనకి 8 3 24 అంటే 240 ఎర్న్ చేసుకోవచ్చు అన్నమాట. సో చాలా చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. సో ఎవ్రీ 5 మినిట్స్కి ప్రతి ఒక్క అకౌంట్కి 80 ఎర్న్ చేసుకోవచ్చు. సో చాలా చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. అండ్ ఎవరు కూడా వీడియో స్కిప్ చేయొద్దు. సో ఫుల్ ప్రాసెస్ మీకు క్లారిటీగా చెప్తా. సో నేను చెప్పినట్టు చేయండి, మీకు ఆటోమేటిక్ అయితే పర్ అకౌంట్కి 80 ఎర్న్ చేసుకోవచ్చు. ఓకేనా? So no refer, no KYC, no investment కాబట్టి ప్రతి ఒక్కరు చూడండి, ప్రతి ఒక్కరు ఎర్న్ చేసుకుని. ఓకేనా? సో దీనికి సంబంధించిన లూట్ యొక్క లింక్ అనేది మన టెలిగ్రామ్ ఛానల్ పెట్టామాట. ఓకేనా? మీరు సింపుల్గా ఈ వీడియో డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంటుందన్నమాట. సింపుల్గా లూట్ లింక్ అది సింపుల్గా ఛానల్ లింక్ మీద ట్యాప్ చేసుకోండి. డైరెక్ట్గా అయితే మన టెలిగ్రామ్ ఛానల్ జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ ఛానల్ మీకు పిన్ చేసి పెడతామాట లింక్ అనేది. సింపుల్గా లింక్ మీద ట్యాప్ చేసుకోండి. ఓకేనా? మీకు డైరెక్ట్గా అయితే ఈ విధంగా ఇక్కడ మీ యొక్క యూపీఐ ఏమంటుందన్నమాట. మీరు సింపుల్గా అయితే మీకు దేనికైతే అమౌంట్ కావాలో దాని యొక్క యూపీఐ ఇచ్చేసుకోండి. సింపుల్గా అయితే కింద కంటిన్యూ మీద ట్యాప్ చేసుకోండి. మనకు ఆటోమేటిక్గా అయితే ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. సో కళ్యాణ్ మ్యాట్రిమనీ వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ అనమాట. ఓకేనా? సో డైరెక్ట్గా మనకి ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మనకి రిజిస్టర్ అండ్ సైన్ ఉంది కదా, మీరు సింపుల్గా అయితే అక్కడ రిజిస్టర్ మీద ట్యాప్ చేసుకోండి. అక్కడ మీ యొక్క ఫుల్ నేమ్ ఇచ్చేసుకోండి. ఓకేనా? కింద మీ యొక్క మొబైల్ నెంబర్ ఇచ్చేసుకోండి, మీ యొక్క జెండర్ సెలెక్ట్ చేసుకోండి. సో అక్కడ మనకి ప్రొఫైల్ క్రియేటర్ ఫర్ ఉంది కదా, my self select చేసుకోండి. సో నెక్స్ట్ మనకి ఆటోమేటిక్గా అయితే సెలెక్ట్ మదర్ టంగ్ ఉంది కదా, తెలుగు సెలెక్ట్ చేసుకోండి. ఆ విధంగా అక్కడ మీ యొక్క డీటెయిల్స్ మొత్తం కూడా సెలెక్ట్ చేసుకోండి. కింద టర్మ్స్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ చేసుకొని కింద మనకి సబ్మిట్ పెట్టి ట్యాప్ చేసుకోండి. మనకి ఆటోమేటిక్ అయితే సో నెక్స్ట్ మనకి కాస్త కిందకు వస్తే ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. ఎక్కడ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేసుకొని నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క మొబైల్ నెంబర్ ఇచ్చాను. ఓకేనా? సో నెక్స్ట్ కింద మీ యొక్క రెసిడెన్స్ అనమాట. అంటే మీరు ఏ ఊర్లో ఉంటారో మీ యొక్క ఊరు పేరు ఇచ్చేసుకోండి. అక్కడ మీ యొక్క సిటీ అండ్ మీ యొక్క పిన్ కోడ్, సో అడ్రస్ ఇచ్చేసుకోండి. సో కాస్త కిందకు వస్తే అక్కడ మీ యొక్క సో అంటే రిలీజన్ అనమాట. రిలీజన్ అంటే మీ యొక్క ఏమంటారు దాన్ని, సో హిందువా క్రిస్టియనా సెలెక్ట్ చేసుకుని మీకు ఆటోమేటిక్ అయితే కింద క్యాస్ట్ సెలెక్ట్ చేసుకోండి. సో క్యాస్ట్ తర్వాత నెక్స్ట్ మనకి సబ్ క్యాస్ట్ ఉంటుంది, అది సో చేసుకుని లేకపోతే పర్లేదు, స్కిప్ చేసుకోండి. కింద మనకి ఫిజికల్ ఉంది కదా, సో మీ యొక్క హైట్ వెయిట్ అవి సెలెక్ట్ చేసుకోండి. కింద మనకి ఎడ్యుకేషన్ ఉంది కదా, మీరు ఎంత చదువుకున్నారు అంటే డిప్లొమానా సంథింగ్ బీటెక్ పీజీనా, సో అది ఉంటుంది కదా, అవి సెలెక్ట్ చేసుకోండి. ర్యాండమ్ సెలెక్ట్ చేసుకోండి, ఏం పర్లేదు అనమాట. సో సెలెక్ట్ చేసుకుంటే కింద మనకి సో అక్కడ మీ యొక్క ఎంటర్ మంత్లీ ఇన్కమ్ ఉంది కదా కింద, సో అక్కడ మీ యొక్క మంత్ అంటే మీ మంత్లీ ఇన్కమ్ ఎంతో కొంత ఇచ్చేసుకోండి. సో సెటప్ అయిపోయింది అనమాట. కింద మనకి సో ఆస్ట్రాలజికల్ ఇన్ఫర్మేషన్ కదా, సో అక్కడ మీరు ర్యాండమ్గా మీ నక్షత్రం కానీ సంథింగ్ ఏ ఉంటాయి కదా, సో అవి ర్యాండమ్గా ఇచ్చేసుకోండి, మీకు ఆటోమేటిక్గా అయితే అయిపోయింది అనమాట. కింద మనకి హ్యాబిట్స్ ఉంది కదా, సో హ్యాబిట్స్లో మీ రీడింగ్ బుక్సా, ప్లేయింగ్ గేమ్సా, సంథింగ్ నెక్స్ట్ చాలా చాలా ఉంటాయి కదా మీ యొక్క హాబీస్ అనేవి. సో ర్యాండమ్గా సెలెక్ట్ చేసుకోండి, అది కూడా అయిపోయింది. కింద మనకి ఫ్యామిలీ ప్రొఫైల్ ఉంది కదా, సో దాని మీద ట్యాప్ చేసుకోండి. అక్కడ మనకి ఫ్యామిలీ స్టేటస్ అనమాట. అంటే స్టేటస్ అంటే మీరు రిచ్ ఫ్యామిలీలా లేదా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ సెలెక్ట్ చేసుకోండి. సో నెక్స్ట్ మనకి ఫ్యామిలీ టైప్ అనమాట, జాయింట్ ఫ్యామిలీయా లేకపోతే న్యూక్లియర్ ఫ్యామిలీయా సెలెక్ట్ చేసుకోండి. కింద మనకి ఫ్యామిలీ వాల్యూస్ అనమాట, అంటే ట్రెడిషనలా లేదంటే అంటే ఏమంటారు వెస్టర్నా, సంథింగ్ అలా ఉంటాయి అన్నమాట. అవి ర్యాండమ్ సెలెక్ట్ చేసుకోండి. మనకి ఏదైనా ర్యాండమ్ అనమాట. కింద మనకి సో ఆల్టర్నేటివ్ నెంబర్ ఉంది కదా, సో అక్కడ చూసుకోవచ్చు. సో అక్కడ నెంబర్ దగ్గర ఏంటంటే సో మీరు ఏదో నెంబర్ అంటే మీ సెకండ్ నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్ ఇచ్చేసుకోండి. సో కింద మనకి సో పేరెంట్స్ మంత్లీ ఇన్కమ్ ఉంది కదా, సో అది ర్యాండమ్గా ఇచ్చేసుకోండి అప్ టు 50K. So కింద మనకి సబ్మిట్ ఉంది, సబ్మిట్ పెట్టి ట్యాప్ చేసుకోండి. ఓకేనా, మనకు ఆటోమేటిక్గా చూసుకోవచ్చు. కంగ్రాట్స్ అని చెప్పేసి వచ్చి పైన కింద మనకు ఓటీపీ వస్తుందన్నమాట. మీ మొబైల్ నెంబర్కి సింపుల్గా అయితే ఆ ఓటీపీ ఇచ్చేసుకోండి. ఇచ్చేసుకున్న తర్వాత మనకు ఆటోమేటిక్గా అయితే సో కింద వెరిఫై మొబైల్ ట్యాప్ చేసుకుని మనకు ఆటోమేటిక్ అయితే ఓటీపీ వెరిఫై అయిపోద్ది అన్నమాట. ఓకేనా, వన్స్ మనకి ఓటీపీ వెరిఫికేషన్ అయిపోగానే మామ సో నెక్స్ట్ ఇక మీ యొక్క పిక్ అప్లోడ్ చేయమంటాం అన్నమాట. ఓకేనా, పిక్ మన అప్లోడ్ చేయాలి మామ అంటే అక్కర్లేదు మోసం. ఓకేనా, మనకి గూగుల్లో చాలా పిక్స్ ఉంటాయి కదా, మీరు సింపుల్ గూగుల్ ఓపెన్ చేసుకోండి, ఇండియన్ బాయ్స్ ఇమేజెస్ అని సెర్చ్ చేసుకోండి, మనకు చాలా ఫోటోలు వస్తాయి. దాంట్లో కూడా అక్కడ అప్లోడ్ చేసుకోండి. అప్లోడ్ చేసి కాస్త కిందకి రండి. కింద మనకి స్కిప్ ఉంటుంది అన్నమాట. ఇక మనకి చాలా రకాల డీటెయిల్స్ అవపడతాయి అన్నమాట. సో ఇక మనకి చాలా రకాల డీటెయిల్స్ అవపడతాయి అన్నమాట. సో కింద చూసుకోవచ్చు మనకి అక్కడ ఏంటంటే మీ యొక్క ఏజ్, మదర్ టంగ్, హాబీస్ అన్ని చూపిస్తుందన్నమాట. కాస్త కిందకు వచ్చేయండి. కింద మనకి స్కిప్ ఉంటుంది, ఆ స్కిప్ మీద ట్యాప్ చేసుకుని మనకు ఆటోమేటిక్ అయితే ఆప్షన్స్ మొత్తం స్కిప్ అయిపోతాయి అన్నమాట. ఓకేనా, సో నెక్స్ట్ ఇక్కడ చూసుకోవచ్చు మళ్ళీ కింద మనకి స్కిప్ చేయమంటుంది, మళ్ళీ స్కిప్ చేసుకోండి. నెక్స్ట్ మనకి ఇక్కడ మీ యొక్క హ్యాబిట్స్ ఇందాక చెప్పా కదా, అవి సెలెక్ట్ చేసుకోండి. సింపుల్గా అయితే సెలెక్ట్ చేసుకుని, సెలెక్ట్ చేసి లేకపోతే లేదు కాస్త కిందకు వచ్చేయండి. అక్కడ మీకు స్కిప్ కూడా స్కిప్ మీద ట్యాప్ చేసుకుని ఆటోమేటిక్ అయితే అన్ని స్కిప్ అయిపోతాయి అన్నమాట. ఓకేనా, నెక్స్ట్ ఇక్కడ చూసుకోవచ్చు ఒక ప్యాకేజ్ చూపిస్తామన్నమాట, అంటే మ్యాట్రిమోనీ వల్ల ప్యాకేజ్ అన్నమాట. సో ఇది కూడా మనకు అక్కడ జస్ట్ చూడండి, చూసి అక్కడ మనకి కింద బాటమ్ స్కిప్ ఉంది కదా, మళ్ళీ స్కిప్ మీద ట్యాప్ చేసుకోండి, మనకు ఆటోమేటిక్గా స్కిప్ అయిపోయింది అన్నమాట. ఓకేనా, ఇక్కడ చూసుకోవచ్చు మళ్ళీ మనకి ఫ్యామిలీ డీటెయిల్స్ ఉంది కదా, సో ఫ్యామిలీ డీటెయిల్స్ దగ్గర సో కిందకి పైకి అలా చూడండి. చూసిన తర్వాత కాస్త కిందకు వచ్చేయండి, మళ్ళీ కింద స్కిప్ ఉంటుంది, ఆ స్కిప్ మీద అట్లా నొక్కేయండి, మనకు ఆటోమేటిక్గా స్కిప్ అయిపోయింది అన్నమాట. ఓకేనా, సో స్కిప్ అయిపోయింది. కింద చూసుకోవచ్చు మనకి యాడ్ ఐడి ప్రూఫ్స్ అయ్యి ఉన్నాయి కదా, ఆ ఒక్క ఏం అక్కర్లేదు. కింద మళ్ళీ మనకి స్కిప్ ఉంటుంది. సో అన్ని మీ కిందకి వచ్చేయండి, కింద స్కిప్ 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 ఉంటుంది, ఆటోమేటిక్ స్కిప్ చేసుకుంటూ వచ్చేయండి. సో లాస్ట్ ఇక్కడ చూసుకోవచ్చు మనకి మళ్ళీ సో ఈ విధంగా చూపిస్తుందన్నమాట, అంటే ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఓకేనా, ఈ విధంగా his professional details అని చెప్పేసి హాబీస్ అండ్ ఇంట్రెస్ట్ చూపిస్తాం. ఓకేనా, అవి చూడండి. సో కాస్త కిందకు వచ్చేయండి, మళ్ళీ కింద స్కిప్ ఉంటుంది, సో స్కిప్ మీద ట్యాప్ చేసుకోండి. ఓకేనా, సో ఇక్కడ మీకు ఏంటి ఈ విధంగా మీకు Playstore లో యాప్ ఇన్స్టాల్ చేసుకోమంటుంది. సో మనకి Playstore లో యాప్ ఏం అక్కర్లేదు, కింద స్కిప్ ఉంది కదా, సింపుల్గా స్కిప్ మీద ట్యాప్ చేసుకుని మీకు ఆటో స్కిప్ అయిపోద్ది అనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు మనకు ఓవరాల్గా అయితే ఇక్కడ చూసుకోవచ్చు నా పేరు చూపిస్తుంది మామిడి వినయ్ అని, అక్కడ మీ నేమ్ కూడా చూపిస్తాం అన్నమాట. ఓకేనా, పైన మనకి ఇంటూ మార్క్ ఉంది, ఇంటూ మార్క్ మీద ట్యాప్ చేసుకుని మనకు ఆటోమేటిక్గా అయితే ఇంటూ మార్క్ అంటే మనకి ఆ లేబుల్ అనేది వెళ్ళిపోయింది అన్నమాట. ఓకేనా, వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు. So add your father, mother, brother, sister and more to search అని చెప్పేసి ఉంది కదా, మీకు ఈ విధంగా లాస్ట్ పేజ్ ఏ విధంగా వస్తుందన్నమాట. ఓకేనా, మీకు ఏదైనా వచ్చింది కదా, సో ఇక్కడ వరకు చేయండి చాలు, ఇక్కడ వరకు చేసి ఆపేయండి. మీకు దీంట్లో ఏదైతే నెంబర్ ఇచ్చారో ఆ నెంబర్కి మీకు కంపెనీ నుంచి అంటే కళ్యాణ్ మ్యాట్రిమోనియల్ దగ్గర నుంచి ఒక మీకు కాల్ వస్తుందన్నమాట. కాల్ వచ్చేసి సార్ మీ విధంగా మీరు కళ్యాణ్ మ్యాట్రిమోనియల్లో రిజిస్టర్ అయ్యారు కదా, మీకు ఇంట్రెస్ట్ ఉందని చెప్పేసి అడుగుతారన్నమాట. జస్ట్ మీరు ఏం లేదు, ఎస్ సార్ నేను ఇలా పెళ్లి సంబంధం కోసం నేను రిజిస్టర్ అయ్యాను అని చెప్పేసి చెప్పండి. చెప్పిన తర్వాత నేను కొత్త ఆ యాప్లో కొత్తగా జాయిన్ అయ్యానండి, నాకు యాప్ ఎలా యూజ్ చేయాలి నాకు అర్థం కావట్లేదు, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయగలరా అని చెప్పేసి అడగండి, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఓకేనా. సో వన్స్ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత నెక్స్ట్ దీంట్లో మనకి కొన్ని కొన్ని ప్యాకేజీలు ఉన్నాయి కదా, సో ఆ ప్యాకేజెస్ కొనడం వల్ల మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటని చెప్పేసి సింపుల్ క్వశ్చన్ అడగండి, వాళ్ళు మొత్తం చెప్పుకొస్తారు అన్నమాట. చెప్పిన తర్వాత మీకు విత్ ఇన్ 2 minutes అలా టైం అయిపోయింది అనమాట. జస్ట్ ఒక 2 minutes మాట్లాడండి, జస్ట్ ఒక 2 minutes చాలు, 2 minutes మాట్లాడండి, కాల్ కట్ చేయండి, ఆటోమేటిక్గా ఖతం. సో మీకు ఆటోమేటిక్గా అయిపోతే మీకు విత్ ఇన్ 24 to 5 అవర్స్లో 8 రూపీస్ అనేది మీకు అకౌంట్లో అయితే యాడ్ అయిపోతాయి అన్నమాట, ఓకేనా. సో మీరు రియల్గా పెళ్లి సంబంధం కోసం సెర్చ్ చేస్తే ఈ యాప్లో జాయిన్ అవ్వండి. సో మంచి యాప్ అనమాట, మంచి మంచిగా అంటే మంచి మంచి సంబంధాలు ఉంటాయి. సో జాయిన్ అవ్వండి అండ్ పెళ్లి సంబంధం చూసుకుని, ఓకేనా. సో ఇదన్నమాట మన లూట్ అనేది. సింపుల్గా మీ దగ్గర నెంబర్ అండ్ ఈమెయిల్ ఉంటే సరిపోద్ది అన్నమాట, ఓకేనా. ఈజీగా సైన్ అప్ అవ్వచ్చు. అండ్ దీంట్లో పర్ అకౌంట్కి 80 ఎర్న్ చేసుకోవచ్చు, ఓకేనా. ఒక మొబైల్ అయిపోయింది కదా, ఇంకో మొబైల్ తీసుకోండి ఇంట్లో, ఓకేనా. సో దాంట్లో ఒక నెంబర్తోని సో రిజిస్టర్ అవ్వండి, మళ్ళీ దానికి కాల్ వస్తుంది అన్నమాట. కాల్ వస్తే అది లిఫ్ట్ చేయండి, దాంతో మాట్లాడండి, జస్ట్ ఒక 2 minutes మాట్లాడండి. సో వాళ్ళు పెట్టేసే వరకు మీరు పెట్టేయద్దు, ఓకేనా. సో మాట్లాడండి, ఓకే సార్ నాకు ఇంట్రెస్ట్ ఉంది, బట్ నేను ప్రజెంట్ వర్క్ అంటే మొత్తం మాట్లాడండి. అంటే ఏంటంటే యాప్ని ఎలా యూజ్ చేయాలో అడగండి, వాళ్ళు చెప్తారు. అండ్ మనకి దాంట్లో ప్యాకేజ్ ఎలా ఎలా ఉంటాయని చెప్పేసి అడగండి, వాళ్ళు చెప్పేస్తారన్నమాట. సో లాస్ట్ మీకు ఫైనల్ ఏంటంటే సార్ నేను ప్రజెంట్ వర్క్లో ఉన్నా, సో నేను మళ్ళీ మీకు రీకనెక్ట్ అవుతా అని చెప్పేసి కట్ చేయండి, మీకు ఆటోమేటిక్గా అయితే అయిపోయింది, ఓకేనా. ఇంతే ఇంకా. సో ఎన్ని అకౌంట్స్ క్రియేట్ చేసుకుంటే అన్ని 80 వచ్చేస్తాయి, ఓకేనా. సో డైరెక్ట్గా నేనే మీకు పేమెంట్ చేస్తాను, ఓకేనా. సో ఇదే మా లూట్. Have nice day, bye, thank you, bye.